అంటే
ఇగో ఆయన చేతికి శివశంకర్.
స్టార్ట్ చేయనా?
స్టార్ట్ చేయండి.
గత రెండు రో తూప్రాన్ల వల్ల అవుసుల కుంటను అక్రమంగా తీసి ఆ రోడ్ చేసిరన్న ఆరోపణలతో ఈరోజు వచ్చి కూడా మేము పరిశీలించడం జరిగింది. అలాగే ఈ ఈ ఈ కుంటల ఈ కుంటల రోడ్డు పోసిన ఈ రోడ్డు పోసిన సంఘటనలో మా కాంగ్రెస్ పార్టీ లీడర్ అంటే మా నర్సన్నకు కానీ మా కాంగ్రెస్ పార్టీకి కానీ సంబంధం ఉందని చెప్పి కొన్ని పత్రికలలో కానీ మిగతా సోషల్ మీడియాలో కానీ వార్తలు వచ్చినాయి. అది దా ఆ ఉద్దేశం ఇప్పుడు ఆ వార్తల ఆధారంగా ఇక్కడికి వచ్చి ఈ మా ప్రభుత్వ అధికారులను విచారిస్తే అది అక్రమంగానే పోసిరు. అది తెలియకుండా లీడర్లకు మా కాంగ్రెస్ పార్టీకి తెలియకుండా ఈ రోడ్డు తీసిరు. మా నర్సన్న కూడా ఇప్పుడు ఆర్డీఓ గారికి కానీ ఎంఆర్ఓ గారిని ఆదేశం ఇచ్చి ఇది అక్రమంగా తీసిన రోడ్డును మళ్ళీ పోయాలని చెప్పి ఆదేశిస్తే ఇమీడియట్గా ఇప్పుడు ఇది అవుసులకుంట రోడ్డు మళ్ళీ పోస్తున్నారు. ఇలాంటి ఇలాంటి చర్యలు మేము ఈ ప్రజా వ్యతిరేక చర్యలు మా కాంగ్రెస్ పార్టీ తీసుకోదు. ఎప్పుడైనా కానీ ఈ ఎవరికి ఇలా ఈ సంఘటన కానీ ఈ అక్రమాలు కానీ మా కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, మా నాయకులకు సంబంధం లేదు. దయచేసి మమ్మల్ని మా మీద బురద జల్ల కార్యక్రమాలు చేయకండి ప్లీజ్. ఇప్పుడు ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇప్పుడు అధిక ఇప్పుడు అధికారంలో మున్సిపల్ అధికారం లేదు మా కాంగ్రెస్ పార్టీ, ఈవెన్ మండల అధికారం లేదు. కాంగ్రెస్ పార్టీ లీడర్ వస్తే చెప్తే చేసేటోళ్ళు కాదు కదా అధికారులు. అధికారులు వచ్చి చర్యలు తీసుకుంటున్నారు. వాళ్ళు ఎన్నుకుని మేము ఇది మళ్ళీ యథావిధిగా చేపిస్తున్నాము. కాబట్టి మండల ప్రజలు కానీ తూప్రాన్ పట్టణ ప్రజలు కానీ గ్రహించగలరు. మా కాంగ్రెస్ పార్టీకి ఈ ఇలా ఈ ఈ చర్య మీద ఇలా ఇలాంటి అక్రమాల మీద ఎలాంటి సంబంధం లేదు. గతంలో కానీ ఇప్పుడు భవిష్యత్తులో కానీ ఎలాంటి అక్రమాలకు మా కాంగ్రెస్ పార్టీ పాటుపడదు. మా రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కుంటలను కాపాడే కార్యక్రమం కానీ చిల్డ్రన్ కాపాడే కార్యక్రమం చేస్తున్నాం కానీ ఇలాంటి అక్రమాలు ఎప్పుడు సహించము. దయచేసి తూప్రాన్ పట్టణ తూప్రాన్ పట్టణ ప్రజలు గమనించగలరు. రేపు రేపు కానీ ఎలాంటి అక్రమాలు ఉన్నా కానీ నిలదీస్తాం, మీరు కూడా నిలదీయాలని ఇలా ఈ ఇలాంటి చర్యలను కాంగ్రెస్ పార్టీ కానీ మా నాయకులు కానీ ఎప్పుడు సమర్థించారని దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం,
మీరు కూడా ఇలా మీరు కూడా ఇలాంటి అక్రమాలను వెలికి తీసి తూప్రాన్కు న్యాయం చేసినందుకు మిమ్మల్ని కూడా అభినందిస్తున్నాం అందరినీ.
గత రెండు రోజుల క్రితము తూప్రాన్ పట్టణంలోని హౌస్లోని కుంట కట్టను తవ్వి దారి ఏర్పాటు చేసిన విషయము తూప్రాన్ను ప్రజలు కానీ మీడియా కానీ స్పందించి ప్రజల్లోకి తీసుకొచ్చింది. ఈ విషయాన్ని ఏమైందంటే తప్పుదోవ పట్టిస్తూ కాంగ్రెస్ పార్టీకి నరసన్న గారికి గజ్వెల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి నరసన్న గారికి బురదల్లే ప్రయత్నం చేశారు. అదేవిధంగా తూప్రాన్ కాంగ్రెస్ పార్టీకి కూడా బురదల్లే ప్రయత్నం చేశారు. కాబట్టి ఈరోజు అధికారులతోని విచారించి ఇది ఎలా జరిగింది అనేది తెలుసుకొని అధికారులు స్పందించి ఇమీడియట్గా స్పందించి ఈ కట్టను రీస్టోరేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి ఈ విషయాలలో నర్సన్నది కానీ కాంగ్రెస్ పార్టీది కానీ ఎలాంటి సంబంధం లేదు. కాంగ్రెస్ నాయకులది కూడా ఎలాంటి లేదు. ఒకవేళ ఎవరిదైనా ఉన్నా కూడా కఠినమైనటువంటి చర్యలు పార్టీ తీసుకుంటుంది. కాబట్టి తూప్రాన్ ప్రజలు గమనించాల్సింది ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, రేవంత్ అన్న గారి ప్రభుత్వము ఒక కుంటలను చెరువులను పరిరక్షించడానికి ఒక హైడ్రాని తీసుకొచ్చింది. చాలా పెద్ద ఒక స్వచ్ఛంద సంస్థగా హైడ్రా ఈరోజు వర్క్ చేస్తుంది. కాబట్టి దాని పరిరక్షణలో భాగంగానే ఈరోజు తూప్రాన్ను అవసరం కుంట కట్టను మళ్ళీ కట్టబోయించి ఎట్లా ఉన్నటువంటి ఇప్పుడు నీటి వనరులను కాపాడాలి. కాబట్టి కుంటలు చెరువులను మనం ఎలాంటి డిస్టర్బ్ చేయొద్దు అనే ఉద్దేశంతో అధికారులు స్పందించారు. మేమందరు నాయకులను కూడా స్పందించి ఈరోజు మీడియా అంతా కూడా చాలా సహకరించి దీన్ని తీసుకొచ్చి ప్రజల్లోకి తీసుకొచ్చింది, అందరికీ అవేర్నెస్ తీసుకొచ్చింది. కాబట్టి
నర్సన్న.
మా మీడియాకు ఇదే విధంగా మనకి ఇట్లాంటి విషయం కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశం మా యొక్క.